అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను వీడియో ప్రజెంట్ చేయబోయేది వాట్స్ గురించి. వాట్స్ అంటే పులిపిర్లు, స్కిన్ ట్యాగ్స్ అంటారు. స్కిన్ పైన, మన చర్మం పైన చిన్న వైరస్ కనపడినంత సూక్ష్మమైన వైరస్ మన చర్మం పైన కొచ్చి మనకి ఇన్ఫెక్షన్ కలగజేసి ఆ స్కిన్ని ట్యాగ్ లాగా చిన్న పులిపిరి మాదిరి అది ప్రొడ్యూస్ చేస్తుంది. సో దాన్ని స్కిన్ ట్యాగ్స్ అని కూడా అంటారు, అండ్ కొంతమంది వాట్స్ అంటారు. ఇది కొంచెం చిన్న పులిపిరి స్కిన్ అలా అలా ఒక కాలీఫ్లవర్, చిన్న కాలీఫ్లవర్ టైప్లో అలా వచ్చేసి మన స్కిన్ పైన కొంచెము ఎలర్జెటిక్గా ప్రొ ఉండిపోతాయి అన్నమాట. అలాగా దానివల్ల మనకేం నొప్పి ఉండదు. బట్ ఏదో ఎవరైనా చూసినప్పుడు జస్ట్ ఇంప్రెషన్ కొంచెం ఫెయిల్ అవుతుంది అనమాట. సో అలా ఫెయిల్ అవ్ ఫెయిల్ అవుతున్న ఇంప్రెషన్ మనం ఏం చేస్తాం, యూజువల్లీ బ్యూటీ పార్లర్స్కి వెళ్తాము, బ్యూటీ పార్లర్స్లో రిమూవ్ చేయడానికి ట్రై చేస్తాం. సో అదే కాకుండా మెడికల్గా, మెడిసినల్గా, ఫార్మసిటికల్గా ఎలా రిమూవ్ చేయాలి అని నేను ఇప్పుడు చెప్తాను అనమాట. అది చాలా ఈజీ అండి, చాలా ఈజీ. ఏం పెయిన్ ఉండదు, అసలు ఏం అంత నొప్పి ఉండదు, ఏముండదు. ఇది వాట్నిల్ అంటారనమాట. ఇది నెయిల్ పాలిష్ రూపంలో మనకి కనపడుతుంది. బట్ దీని డబ్బా ఒక why whitish కలర్లోనే ఉంటుంది. సో అది వాట్నిల్ two ninety rupees, two seventy రూపీస్కి ఇది అవైలబిలిటీలో ఉంటుంది ఫార్మసీలో. ఏ ఫార్మసీలో అయినా, యూజువల్లీ అపోలోలో ఉంటుంది మామూలుగా, లేదా ఏ ఫార్మసీలో అయినా అడగచ్చు. సో దీనికి ఏం లేదండి సొల్యూషన్. ఇది ఎలా అంటే ఓపెన్ చేస్తున్నా చూడండి, నెయిల్ పాలిష్ రూపంలో ఉంటుందన్నమాట. సో క్లియర్ లిక్విడ్ ఇది, అది ఏ కలర్లో ఉండదు, నెయిల్ పెయింట్ మాదిరి నెయిల్ బ్రష్ ఉంటుంది, చాలా క్లియర్ లిక్విడ్. సో ఈ లిక్విడ్ ఈ చిన్న నెయిల్ బ్రష్తో లాగంటి ఉన్న నెయిల్ బ్రష్ బ్రష్తో తీసుకొని ఇప్పుడు ఇది ఇది ఉందనుకోండి, అలా వాట్ పైన పెట్టాలి. సి ఇలా వాట్ పైన పెట్టాలి, ఓన్లీ what పైన, వేరే స్కిన్కి తగలకూడదు అనమాట. అలా పెడతారు. అలా పెట్టిన ఇప్పుడు ఇది వాట్ అనుకోండి, ఇలా వాట్ పైన పెట్టాలన్నమాట. సో ఓన్లీ వాట్కి మాత్రమే తగలాలి, ఇంకెక్కడ తగలడానికి లేదు. సో అలా పెట్టిన రిపీటెడ్గా ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒకసారి పెట్టారు, మరి మీరు స్నానం చేసేస్తున్నారు, స్నానం చేసిన తర్వాత పెడతారు యూజువల్లీ. స్నానం చేసే మళ్ళీ మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్కి దాని ఎఫెక్ట్ అయిపోతుంది, మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి, అలా రిపీటెడ్గా ఫైవ్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ రిపీటెడ్గా ఆ స్కిన్ ట్యాగ్ పైన మీరు అప్లై చేస్తేనే అది ఆ స్కిన్ ట్యాగ్ కొంచెం ఉబ్బినట్టుగా వస్తుందన్నమాట. ఫస్ట్ రియాక్షన్ అంటే మీకు తెలిసిపోతుంది, ఓకే ఇది రియాక్ట్ అవుతుంది, ఈ వాటినిల్కి ఇది రియాక్ట్ అవుతుంది అనని మీకు తెలిసిపోతుంది. సో ఆటోమేటిక్గా ఒక టూ త్రీ డేస్లో మీరు రిపీట్ చేసినారంటే, రిపీటెడ్గా పెట్టారు అని అంటే సి అది ఒక పెయింట్ లాగా ఎలా వచ్చిందో అలా రిపీటెడ్గా పెట్టారు ఒక two three four four five times అని అంటే ఆ ట్యాగ్ ఊడొచ్చేస్తుంది. మీరు ఇలా దాన్ని ఇలా చేయి పెట్టి ఇలా తీయగానే, ఇలా ప్లక్ చేయగానే అది ఊడొచ్చేస్తుంది అనమాట. So it's a very important and very purposeful useful medicine అనమాట ఇది. సో అందరూ అప్లై చేసుకోండి, అందంగా కనపడండి and remove your warts by applying, not in private areas only. మనకి కా మన స్కిన్ బేర్ చేయగలిగిన ఏరియాస్లోనే, నోట్లో అలా పెట్టుకోకూడదు, స్కిన్ పైన మాత్రమే పెట్టాలి దీన్ని. సో మీకు అందరికీ ఇది అర్థమైంది అనుకుంటాను. దీన్ని వాట్నిల్ అంటారు, యాంటీ what removal solution అనమాట. ఇది చాలా తక్కువకి దొరుకుతుంది, టూ నైంటీ రూపీస్కే దొరుకుతుంది. మీరు ఇది కొనుక్కున్నారంటే ఎన్ని వాట్స్ అయినా మీ ఫేస్ పైన, వీప్ పైన, then మీ నెక్ పైన అలా అన్ని వాట్స్ని రిమూవ్ చేసుకోవచ్చు అనమాట దీనికి. So it's a very purposeful solution, అందరూ వాడతారని అనుకుంటున్నాను. ఇదే కాకుండా ఇలాంటి చిన్న చిన్న మెడిసిన్స్ ఇంకా నా ఛానల్లో ప్రజెంట్ చేస్తాను. సో అలాంటి ప్రెజెంటేషన్స్ కోసం, ఆ మెడిసిన్స్ని ఎలా యూస్ చేయాలి అనే దానికోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి and share the video to your near and dear. మీ అందరి కోసము మీరు ఎన్ని లైక్స్ చేసి ఎంత షేర్ చేస్తే అన్ని వీడియోస్ నేను రిలీజ్ చేయగలుగుతాను. ఓకేనా? Thank you, bye.